బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. నహ్మదుహు వ నుసల్లి అలా రసూలిహిల్ కరీం. నా ప్రియమైన మిత్రులారా, సహోదరీమణులారా, అల్హమ్దులిల్లాహ్, అల్లాహ్ యొక్క దయ వల్ల ramadan యొక్క మాసములో చాలామంది మిత్రులు సహోదరీమణులు అల్లాహ్ యొక్క ఆరాధన చేశారు, ఉపవాసాలు ఉన్నారు, తరావీహ్ నమాజ్ చదివారు, అదేవిధంగా అల్లాహ్ యొక్క ఖురాన్ గ్రంథం యొక్క పఠనం చేసుకున్నారు. ఇలా అల్లాహ్ యొక్క దయ వల్ల ఎంతవరకు అవుతే అంతవరకు వాళ్ళు పుణ్యాలు సంపాదించుకున్నారు. ఇప్పుడు ఒకసారి మీరు ఆలోచించండి, కొంతమంది మనసులో ఇలాంటి ఆలోచన కూడా వస్తుంది. అది ఏమిటి అంటే, అమ్మో నేను అంత ఆరాధన చేశాను, నేను ఈ Ramzan నెలంతా కూడా ఎన్ని పుణ్యాలు సంపాదించేశాను, ఈ Ramzan నెలంతా కూడా నా అంత ఆరాధన ఎవ్వరూ చేయలేదు, నేను రాత్రి జాగారం చేసేసాను, నేను ఖురాన్ యొక్క పఠనం మొత్తం ఖురాన్ మొత్తం చదివేశాను. అలా కొంతమంది మనసులలో ఆలోచన వస్తుందన్నమాట. నా ప్రేమైన మిత్రులారా, సహోదరిమణులారా, ఎవరికైతే ఇలాంటి ఆలోచన వస్తుందో, ఎవరికైతే పెద్దరికం వస్తుందో, అల్లాహ్ యొక్క ఆరాధన చేసిన తర్వాత పెద్దరికం వస్తుందో, అలాంటి వాళ్ళ ఆచరణలు మొత్తం కూడా బూడిదలో కలిసిపోతాయి. అదేంటండి గురువుగారు, మేము ఆలోచించుకుంటే బూడిదలో కలిసిపోవడం ఏంటి అని చెప్పి మీకు సందేహం రావచ్చు. ఎందుకంటే నా ప్రియమైన మిత్రులారా, దీన్నే తకబ్బుర్ అంటారనమాట. దైవప్రవక్త మహనీయ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏమి చెప్తున్నారంటే, ఒక విశ్వాసి ఏదన్నా మంచి పని చేసిన తర్వాత, అల్లాహ్ని మెప్పించే యొక్క పని చేసిన తర్వాత అతని మనసులో పెద్దరికం వచ్చింది అంటే అతను చేసిన పుణ్యాలన్నీ కూడా బూడిదలో కలిసిపోతాయి. ఎందుకంటే అతను చేసేది అల్లాహ్ కోసం, అతనికి అవకాశం ఇచ్చింది అల్లాహ్. ఒకవేళ అల్లాహ్ తాలా అవకాశం ఇవ్వకపోతే అతని దగ్గర ఆ ఆరాధన చేసే శక్తి కూడా ఉండేది కాదు. ఒకవేళ డబ్బు పరంగా అతను ఎవరికన్నా సహాయం చేస్తే ఆ డబ్బు కూడా అతని దగ్గరికి వచ్చేది కాదు, అవకాశం ఉండేది కాదు. అందుకనే ఇదంతా కూడా అల్లాహు తాలా చిత్తం వలన, అల్లాహు తాలా సహాయం చేయడం వలన, అల్లాహు తాలా మీకు ఇవ్వడం వలన మీరు ఆ యొక్క పనిని చేయగలిగారు. ఒకవేళ అల్లాహు తాలా ఇవ్వకుండా ఉంటే మీరు ఆ యొక్క పనిని చెయ్యలేరు. అందుకని నా ప్రేమ మిత్రులారా, సహోదరీమణులారా, ఇక్కడ మనం ఆలోచించాల్సిన చాలా సన్నటి విషయం ఏమిటి అంటే, మనం ఆరాధన చేశాము, అల్హమ్దులిల్లాహ్, అల్లాహ్ మనకి భాగ్యాన్ని ప్రసాదించారు. కానీ ఆరాధన చేసిన తర్వాత ఏ పెద్దరికమైతే, ఏ గొప్పతనం అయితే మనకి మనము మనసులో అనుకుంటామో, ఇలా అనుకోవడం వలన మన ఆరాధనలన్నీ కూడా వృధా అయిపోతాయి. ఎందుకంటే హజరతే అబూబకర్ సిద్దీక్ రజియల్లాహు తఆలా అన్హు గారు ఒక హదీస్లో తెలుపుతున్నారు, దైవ ప్రవక్త మహనీయ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా చెప్పారు, ఏమని అంటే, ramadan నెల పూర్తవ్వే సమయంలో ఈ రెండు పనులు మీరు తప్పకుండా చెయ్యండి అని చెప్పి ప్రవక్త గారు చెప్పడం జరిగింది. ఆ రెండు పనులు ఏమిటి అండి? మొట్టమొదటిగా ఏమిటి అంటే, అల్లాహ్ ముందుకు వెళ్ళి అల్లాహ్ ముందు రెండు చేతులు జోడించి అల్లాహ్తో పాప క్షమాపణ చేసుకోవాలి, ఒకటి.
రెండోది ఏమిటి అంటే అల్లాహ్ యొక్క కృతజ్ఞతలు తెలుపుకోవాలి. అల్లాహ్కి మనం మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకోవాలి. ఈ రెండు పనులు చేయమని చెప్పి ప్రవక్త గారు చెప్పడం జరిగింది. ఇప్పుడు మనం ఆలోచించాల్సిన విషయం ఏమిటి అంటే ఈ రెండు పనులు ఎందుకు చేయాలి, ఈ రెండు పనులు చేయాల్సిన అవసరం ఎందుకు అని చెప్పి చాలామందికి అనుమానం, ఆలోచన రావచ్చు. నా ప్రేమన మిత్రులారా, ఇప్పుడు నేను తెలియజేస్తాను, అందరూ గమనించండి. మొట్టమొదటిగా మనం అల్లాహ్ ముందు పాపక్షమాపణ అడగాలి. ఎందుకు అంటారా? ఎందుకు అంటే అల్లాహు తాలా మనకి ramadan యొక్క మాసంలో ఉపవాసాలు ఉండడానికి, తరావీ నమాజ్ చదవడానికి, మామూలుగా ఫరజ్ నమాజులు చదవడానికి, అదేవిధంగా నఫీల్ నమాజులు చదవడానికి, అదేవిధంగా ఖురాన్ యొక్క పఠనం చేయడానికి, అదేవిధంగా అల్లాహ్ యొక్క నామస్మరణ చేసుకోవడానికి, అదేవిధంగా ఇంకా ఏదైతే ఆరాధనలు, దుఆలు కానివ్వండి, జిక్ర్ కానివ్వండి, కలిమాలు చదవడం కానివ్వండి, ఇలా మనం ఎన్ని ఆరాధనలు అయితే చేశామో ఈ యొక్క ఆరాధనలు అన్నీ కూడా అల్లాహు తాలా మనకి చేసే యొక్క మహాభాగ్యాన్ని ప్రసాదించారు. మహాభాగ్యాన్ని ప్రసాదించారు. కాబట్టి మనం ఎంతవరకైతే చెయ్యగలమో అంతవరకు మాత్రమే చేయగలిగాము. కానీ మనం అల్లాహ్ యొక్క నామస్మరణ చేయడానికి అర్హులము కాదు. ఎందుకంటే మనం చాలా పెద్ద పాపాత్ములము. మన జీవితం అంతా కూడా పాపాలు చేస్తూ బతికాము. మన ఆలోచనలన్నీ కూడా పాపంతో మునిగిపోయి ఉన్నాయి. మన పనులన్నీ కూడా పాపాలతో మునిగిపోయి ఉన్నాయి. మన సంపాదనలు కూడా పాపాలతో మునిగిపోయి ఉన్నాయి. నేను అందరికీ చెప్పట్లేదు, కొంతమందికి మాత్రమే చెప్తున్నాను. కొంతమంది సంపాదిస్తారు, కానీ వాళ్ళ సంపాదనలో ఏదో ఒక లోపం ఉంటుంది. నా ప్రేమైన మిత్రులారా, ఈరోజు షరియత్ మనకి ఎలా అయితే జీవితం సాగించమని చెప్తుందో ఆ యొక్క విధంగా మనం మన యొక్క జీవితాన్ని సాగించట్లేదు. కానీ అల్లాహు తాలా మనకి ఇవన్నీ ఆరాధనలు చేసే యొక్క మహాభాగ్యాన్ని ప్రసాదించారు. కాబట్టి మనం అల్లాహ్ ముందు పాపక్షమాపణ అడగాలి. ఎందుకంటే మనం ఏ ఆరాధనలు అయితే చేశామో ఒకవేళ ఈ యొక్క ఆరాధనలో ఏదన్నా లోపం వస్తే, ఏదన్నా బద్ధకం వచ్చి మనం ఈ యొక్క ఆరాధన అన్నా సరే తప్పుగా చేస్తే, ఇవన్నీ కూడా అల్లాహు తాలా మనం చేసే దుఆ వల్ల అన్నీ కూడా అల్లాహు తాలా క్షమించి మనం చేసిన ఆరాధనలకి మనకి సరైన ప్రతిఫలం ప్రసాదిస్తారు. అందుకనే మనం మొట్టమొదటిగా చేయాల్సిన పని ఏమిటంటే అల్లాహ్ ముందు పాపక్షమాపణ అడగాలి. అందుకని నా ప్రేమైన మిత్రులారా, ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క విషయాన్ని గమనించండి. అదేవిధంగా రెండో విషయం ఏమిటంటే అల్లాహ్ ముందు కృతజ్ఞత అడగాలి. ఎందుకంటే ఇవన్నీ పనులు కూడా చేయడానికి అల్లాహు తాలా మనకి భాగ్యాన్ని ప్రసాదించారు. ఒకవేళ అల్లాహు తాలా మనకి అవకాశం ఇచ్చి ఉండకపోతే ఈరోజు మన పరిస్థితి ఏమి అయ్యి ఉండేది? ఎందుకంటే చాలామంది మిత్రులు సహోదరీమణులు ఎలా ఉన్నారంటే వాళ్ళకి ramadan అంటే తెలీదు. నాకు చాలామంది చాలా మెసేజెస్ చేశారు. ఏమనంటే, గురువు గారు మాకు నమాజ్ చదవడమే రాదు, దయచేసి మీరు నమాజ్ ఎలా చేయాలో చెప్పండి అని చెప్పి. ఎప్పుడు? ramadan మొదట్లో కాదండి, ramadan ఆఖరిలో, అంటే ఇప్పుడు 2-3 రోజుల క్రితం. అంటే దాన్ని బట్టి మీకేం తెలుస్తుంది, వాడు ramadan నెల మొత్తం కూడా నమాజులు లేకుండా గడిపారు. వాడు ramadan నెల మొత్తం కూడా ఉపవాసాలు ఉండకుండా గడిపారు. అంటే వాళ్ళకి ఇష్టకరమైన జీవితాన్ని వాళ్ళు సాగించుకుంటూ పోయారు. వాళ్ళకి అల్లాహు తాలా అవకాశం ప్రసాదించలేదు. చాలామంది కూడా అలాగే ఉన్నారు, కానీ అల్లాహు తాలా వాళ్ళకి మంచి అవకాశాన్ని ప్రసాదించారు. ఉపవాసాలు ఉండే అవకాశాన్ని, అల్లాహ్ యొక్క ఆరాధన చేసుకునే అవకాశాన్ని ప్రసాదించారు. మనకి వాళ్లలో ఉంచలేదు ఎవరైతే అల్లాహ్ యొక్క ఆరాధన చెయ్యలేదో. అల్హమ్దులిల్లాహ్, అల్లాహు తాలా మనకి వాళ్లలో ఉంచారు ఎవరైతే ఆరాధనలు చేస్తారు. అందుకనే మనం ఇక్కడ అల్లాహ్ యొక్క కృతజ్ఞత తెలుపుకోవాలి. అయ్ అల్లాహ్, నేను ఎన్ని ఆరాధనలు అయితే చేశానో నువ్వు ఇచ్చిన అవకాశం వల్లే చేశాను, అందుకనే నేను నీకు మనస్ఫూర్తిగా కృతజ్ఞత తెలుపుకుంటున్నాను అని చెప్పి మనం ఇలా చేస్తే గనక, నా ప్రేమన మిత్రులారా, ధార్మిక పండితులు ఏం చెప్తున్నారంటే, ఎప్పుడైతే మన మనసులో పెద్దరికం వస్తుందో, ఎప్పుడైతే మేము చాలా ఆరాధనలు చేశామని చెప్పి మన మనసులో గొప్పతనం పుడుతుందో, ఇలాంటి సమయంలో మనం చేసే దుఆల వల్ల అల్లాహు తాలా ఆ యొక్క పెద్దరికాన్ని తీసేస్తారు. ఎందుకంటే మనం అక్కడ ఏమంటున్నాము, అయ్య అల్లాహ్, నేను ఏమి చేసినా నీ యొక్క అనుమతితోనే చేశాను, నీ యొక్క అనుగ్రహంతోనే చేశాను, అందుకనే నాది ఇక్కడ ఏమీ లేదు, నువ్వు నాకు అవకాశం ఇచ్చావు, నేను చేశాను. ఈ యొక్క మాట చెప్పామనుకోండి, మన మనసులో పెద్దరికం వచ్చినా, మనకి గర్వం వచ్చినా, ఇవన్నీ కూడా ఏంటంటే అల్లాహ్ యొక్క కరుణ వల్ల, అల్లాహ్ ముందుకు వెళ్ళి మనం చేసిన దుఆ వల్ల ఇవన్నీ కూడా వెళ్ళిపోతాయి. అందుకని నా ప్రేమైన మిత్రులారా, ఎవరైతే ramadan యొక్క మాసాన్ని పవిత్రంగా గడిపారో, అల్లాహ్ యొక్క ఆరాధనలతో నిమగ్నమై గడిపారో వాళ్ళందరూ కూడా ఈ రెండు పనులు తప్పకుండా చేయండి. ఒకటి, అల్లాహ్ యొక్క కృతజ్ఞత తెలుపుకోండి. రెండు, అల్లాహ్తో పాపక్షమాపణ అడగండి. తెలిసి తెలియక మేము చేసిన ఆరాధనలో ఏదన్నా తప్పులుంటే క్షమించండి అని చెప్పి అల్లాహ్ ముందు పాపక్షమాపణ అడుక్కోండి. అదేవిధంగా మాకు ఎన్ని అవకాశాలు, ఎన్ని ఆరాధనలు చేయడానికి మహాభాగ్యాన్ని ప్రసాదించారు అని చెప్పి అల్లాహ్కి కృతజ్ఞత తెలుపుకోండి. నా ప్రేమల మిత్రులారా, ఈ యొక్క విషయం మనందరికీ కూడా చాలా ముఖ్యమైనది. ఇలా చేస్తేనే మనం ramadan యొక్క ప్రతిఫలాలు, అల్లాహ్ యొక్క కరుణలు, అల్లాహ్ యొక్క ప్రేమ, అల్లాహ్ యొక్క దయ ఇవన్నీ కూడా మనం పొందగలుగుతాము. అందుకని ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క విషయాన్ని తెలుసుకొని మీ యొక్క బంధుమిత్రులకు కూడా ఈ యొక్క విషయాన్ని తెలియచేయండి. అల్లాహు తాలా మీకు, నాకు, మనందరికీ కూడా ramadan యొక్క మాసములో మనం చేసిన ఆరాధనలు వృధా కాకుండా ఇవన్నీ కూడా అల్లాహ్ యొక్క సన్నిధికి చేరుకోవాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా దుఆ చేస్తున్నాను. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.